Welcome to NS News. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
చిత్తూరు జిల్లా పూతలపట్టు నియోజకవర్గం బంగారుపాలెం మండల కేంద్రంలో మంగళవారం పూతలపట్టు ఎమ్మెల్యే ఇన్ఛార్జ్ అభ్యర్థి సునీల్ కుమార్ మాట్లాడుతూ సత్యవేడు నియోజకవర్గం ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం జిల్లా మంత్రివర్యులు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని విమర్శించడం పద్ధతి కాదని అన్నారు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ప్రతినిత్యం ప్రజల కోసం సేవ చేస్తున్నారని, సత్యవేడులో ఆదిమూలం గెలవడని సర్వేలు తేల్చడంతో తిరుపతి ఎంపీ సీటు ఇచ్చారని, అటువంటి మచ్చలేని నాయకుడు పెద్దిరెడ్డిని విమర్శించడం పద్ధతి కాదని తెలిపారు. ఈరోజు ఢిల్లీలో నారా లోకేష్ను కలవడం, తెలుగుదేశం పార్టీకి కోవట్టుగా మారడం, ప్రజల్లో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి చెడు పేరు తీసుకురావాలనే ఉద్దేశంతో చూస్తున్నారని మీడియా ముందు తెలియజేశారు.
ఆదిమూలం గారు మంత్రి గారైనటువంటి పెద్దిరెడ్డి గారి మీద ఆయన మాట్లాడిన మాటల్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. పెద్దిరెడ్డి రామచంద్ర గారు అంటే ఒక మచ్చలేని నాయకుడు, కష్టపడి ఈ స్థాయికి వచ్చినటువంటి ఒక నాయకుడు. 40 సంవత్సరాలుగా ఆయన రాజకీయాల్లో ఉన్నారు. ఏ రోజు కూడా ఆయన మీద ఎటువంటి మచ్చ కూడా లేదు. ఈరోజు ఆదిమూలం గారు మాట్లాడుతున్నారంటే అది ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ కోవర్ట్గా మారారు కాబట్టి, ఆ కోవర్ట్లో భాగంగా చంద్రబాబు గారు ఆడిస్తున్నటువంటి డ్రామాలో భాగంగానే ఈరోజు పెద్దిరెడ్డి గారి మీద ఈ వ్యాఖ్యలు చేయడం జరిగింది. దాని నిదర్శనమే ఈరోజు వెళ్ళి లోకేష్ గారిని తండ్రి కొడుకులు కలవడం జరిగినట్టుంది. మరి ఇవన్నీ చూస్తే తెలుగుదేశం పార్టీ రాబోయే రోజుల్లో ఓటమి ఖాయము. దాంట్లో వాళ్ళు ఓడిపోతున్నామని తెలిసే ఇక్కడ జిల్లాలో పెద్దిరెడ్డి గారి మీద ఏదైతే మనము ప్రజల్లో ఈ విధంగా అయినటువంటి మాటలు మాట్లాడి చులకన చేస్తే మనం గెలుస్తామని అనుకుంటున్నారు. ఖచ్చితంగా పెద్దిరెడ్డి గారు చెప్పినట్టుగా కుప్పంలో కూడా ఈరోజు వైఎస్ఆర్ పార్టీ గెలిపిస్తారు. అలాగే రాష్ట్రం అంతా కూడా వైఎస్ఆర్ పార్టీ గెలుస్తుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఉన్నటువంటి వ్యక్తిని తీసుకొచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఒకసారి 2014లో ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసి ఓడిపోయిన తరుణంలో 2019లో తిరిగి తనకి ఎమ్మెల్యే సీట్ ఇచ్చి తన నియోజకవర్గం అంతా కూడా తన నియోజకవర్గంగా భావించి మా యొక్క మంత్రి గారు పెద్దిరెడ్డి గారు ఎంతో కష్టపడి అక్కడ ఉన్నటువంటి టీడీపీ శ్రేణులన్నింటినీ కూడా ఎదుర్కొని మరి ఆదిమూలం గారిని గెలిపించడం జరిగింది. రాజకీయాల్లో ఒక్కొక్కసారి ప్రజల ఆకాంక్ష మీద సర్వే రిపోర్ట్లో వేరే కారణాల చేత ఒకసారి సీటు ఇవ్వకపోయినా తనని ప్రమోట్ చేస్తూ ఎంపీగా ఇవ్వడం జరిగింది. తనకు ఆ గౌరవం కూడా పార్టీ ఇచ్చింది. మరి తను ఎంపీగా పోటీ చేయడం అనేది పార్టీ నిర్ణయించినప్పుడు పార్టీ మాటకి కానీ లేదంటే అధిష్టానం జగన్మోహన్ రెడ్డి గారి మాటకి ఆయన కట్టుబడి దానికి తల వంచి ఆయన పోటీ చేస్తుంటే బాగుండేది. అది వదిలిపెట్టి 40 సంవత్సరాలు రాజకీయ జీవితంలో ఏ మచ్చ లేకుండా ప్రజా జీవితంలో అలుపెరిగినటువంటి ఒక యోధుడిగా అనేక మందికి స్ఫూర్తిగా రాజకీయాలు నేర్పి ప్రజాసేవ చేసినటువంటి వ్యక్తి పెద్దిరెడ్డి రామచంద్ర గారు. మరి అటువంటి వ్యక్తి మీద బురద జల్లడం, లేకపోతే అటువంటి వ్యక్తిత్వాన్ని కించపరుస్తూ ఆదిమూలం గారు మాట్లాడడం అనేది చాలా బాధాకరం. ఆయన తన మాటల్ని వెనక్కి తీసుకోవాలి. నిజంగా చెప్పాలంటే పెద్దిరెడ్డి గారికి ఆయన క్షమాపణ చెప్పాలి. ఎందుకంటే ఆయన మాట్లాడిన మాటల్లో తన మీద ఏదో కుట్ర పన్నినట్లుగా తను చెప్పడం జరిగింది. కుట్రలు ఏముంటాయి ఇక్కడ? నీ నియోజకవర్గంలో నిన్ను నిలబెట్టి పోటీ చేయించి నేను ఎమ్మెల్యే చేసిన వ్యక్తి నిన్ను నీ మీద కుట్ర చేయాల్సిన అవసరం తనకేముంది? నువ్వేమి కాంపిటేటర్ కాదు, లేకపోతే నీతో ఏమి వేరే సంబంధాలు ఏమి లేవు. ఆయనకి ఉన్నటువంటి ఆయన కష్టపడే మనస్తత్వము 34 సంవత్సరాలుగా రాష్ట్ర ప్రజలు, ముఖ్యంగా చిత్తూరు ప్రజలందరూ కూడా ఆయన తెలుసు. ఒక పిఎల్ఆర్ కన్స్ట్రక్షన్ స్థాపించి కాంట్రాక్టులతోటి పెద్ద పెద్ద వర్కులన్నీ కూడా సెంట్రల్ నుంచి మరి ఆయన అనేక బిజినెస్ చేసి ఆయన ఈ స్థాయికి ఎదిగారు. ఎక్కడా కూడా ఆయన పోటీ చేసినప్పుడు ఎక్కడ కూడా పీలేరులో కానివ్వండి, పుంగనూరులో కానీ ప్రజలు దాన్ని అంత గొప్పగా ఆదరించారంటే తనలో కష్టపడే మనస్తత్వము, ప్రజలకి సేవ చేయాలనే మనస్తత్వము, ప్రజలకి అందుబాటులో ఉండే మనస్తత్వం, అందుబాటులో ఉన్న విషయం కానీ ప్రతిదీ కూడా ఆయన మేము ఆదర్శంగా తీసుకుంటాం. మరి అటువంటి వ్యక్తిని ఈ ఒక రాజకీయంగా మరి ఆ మాటలను చెప్పడం అనేది మేము ఖండిస్తున్నాము. ఇప్పటికైనా సరే ఆదిమూలం గారికి క్షమాపణ చెప్పాలి. మరి తిరిగి తను ఏదైతే తన అన్న మాటలు ఏదైతే ఉందో దాన్ని వెనక్కి తీసుకోవాల్సిందిగా నేను ఈ మీడియా సమక్షంగా తనకి నేను విజ్ఞప్తి చేస్తున్నాను.
మొన్న మాకేం బాధ లేదు అని ఆయన కొడుకే మాట్లాడారు. తిరుపతి మీటింగ్ అయిన రోజే వీళ్ళు ఆల్రెడీ తెలుగుదేశం వాళ్ళతో కుమ్ముక్కైనారు. జగన్మోహన్ రెడ్డి యొక్క సత్యవేడే మార్చలేదు. ఆయన అన్ని నియోజకవర్గాల్లో ఆయన అందరి దగ్గర సర్వేలు చేయించుకొని ఒకవేళ ఆయనకు సత్యవేడులో ఓడిపోతాడనే ఉద్దేశంతోనే ఆయన్ని వదలకూడదు అనే ఉద్దేశంతోనే ఆయనకి ఎంపీ టికెట్ ఇచ్చినారు. ప్రమోషనే అది. ఎంపీ టికెట్ ఇస్తే దాన్ని నిలుపుకోలేకుండా ఎవరో ప్రలోభాలు చేసి వాళ్ళు ఏమేమి ఆశలు ఏమి చూపించినారో నాకు తెలుసు. కానీ తెలుగుదేశం పార్టీ కోవర్ట్ మాదిరినే, అదేమి దాగుడు మూతలు కాదు. ఒకటే ఒకటి చెప్తా, మీకు విలేకరులు కానీ ఈడున్న నాయకులు కానీ మన గతంలో ఎమ్మెల్యేగా ఉన్న మన సునీల్ గారికి కానీ మొత్తం తెలుసు. రామచంద్ర రెడ్డి అనే అతను ఏ విధంగా ఎక్కడైనా కరప్షన్ అనేది ఉందా, ఆయన కొడుకుది ఏమైనా కరప్షన్ అనేది వచ్చిందా? ఆయన ఎంతసేపు నిరంతరం మీరే చూస్తుంటారు కదా. తెల్లవారు తెలియస్తే ఏదో ఒక కార్యక్రమం, ప్రజా కార్యక్రమం పైనే అలుపెరగని పోరాటం ఈ వయసులో కూడా చేస్తూ ఉంటాం. పార్టీ కోసం, తను నమ్ముకుండే ప్రజల కోసం ఆయన చేస్తాడు. అటువంటి వ్యక్తి పైన నువ్వు పోతా పోతా ఏదో అంటే దెయ్యం పోతా పోతా కొమ్మించేసిపోతాడు. నువ్వు పోయేవాడు పో, నువ్వు వాళ్ళ దగ్గర ఏం చేస్తావు లబ్ధి పొందు. పోతాయే నేను ఆ పార్టీకి నాకు ఇష్టం నేను పోతా ఉన్నాను పో, తప్పులే. ఊరికే పోతూ నిందలు వేయడం. పోనీ ఎవరైనా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఇసుక దందా చేస్తాడు ఎవడైనా చెప్పాను. మిథున్ రెడ్డి రాత్రి పగులు ఈస్ట్ వెస్ట్ గోదావరిలో ఆయన బాధలు ఆయన పడతా ఉంటాడు. తండ్రి కొడుకు పైన లేనిపోని అవాకులు చవాకులు పేలినాడు ఆయన. రాజకీయంగా ఇది ఆయన సమాధే, ఇంకేం రాజకీయంగా ఆయన పైకి పోవడం లేదు. చంద్రబాబు దగ్గర చేరిన వాళ్ళకి ఏమైంది అనేది ఇంకొక వారం 10 దినాలు తెలుస్తుంది. ఈయన కూడా అదే గతి పడుతుంది, తప్పదని. రాజకీయ నాయకుడుగా 5 ఏళ్ళు ఎమ్మెల్యేగా ఉన్నాడు. ఆ రోజు ఆయన ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు నాకంటే ఎదురుగా పోతానే ఆయన కాళ్ళకు దండం పెడుతాడు ఆయన. అటువంటి వ్యక్తి అప్పుడే ఈయన ఎందుకు అంత చెడ్డోడు అయిపోయినాడు పెద్దిరెడ్డి రామచంద్ర నాకు అర్థం కాదు. ఆయన ఒకరికి కాదు, ఇప్పుడు ఈ మండలం ఎత్తుకోండి, నాకు లిస్ట్ పోస్ట్ ఇచ్చినాడు, పార్టీకి సేవ చేస్తాడు. కుమారాజాకి ఇచ్చినాడు, గిరీష్ వైస్ ఎంపీ నిలబెట్టుకున్నాడు, బీసీ ఇస్తే ఆమెకి ఎంపీ, అన్నీ చేస్తున్నాడు, అన్ని వర్గాలకు ఆయన చేస్తూ ఉన్నాడు. మన దత్తిరెడ్డి కూడా మార్కెట్ కమిటీ కూడా ఇది సింగిల్ వెండి కూడా చేస్తాడు. సోమశేఖర్కి ఇచ్చినాడు. ఆయనే కులాలు మతాలు కూడా చూడలే. పెద్దిరెడ్డి రామచంద్ర అన్ని కులాలను పెట్టుకొని చేయాలోనే ఇస్తున్నాడు. మన సోము కూడా జెడ్పీటీసీ ఎమ్మెల్యే గారితో రికమెండ్ చేసి ఇచ్చినాడు. అది కూడా మన ఓటర్స్ కానీ మన లీడర్స్ కానీ ఎవరైతే చెప్తే దాని ప్రకారం చేసిన వ్యక్తి ఆయన. ఆయన సొంతంగా పలానా పెట్టు పలానా గెలిపించు అనేది ఆయన దాఖలాలు లేవు. నీకాడి రాలేదో నీకు తేలిపోయింది ఆడు సత్యవేడులో. నువ్వు పోతే నువ్వు దగ్గర దగ్గర 10-15 వేలు ఓట్లతో నువ్వు ఓడిపోతావు. వద్దు, మన కార్యకర్తని మన నాయకుడిని వదులుకోకూడదని సీఎం గారికి చెప్పి ఆయన ఎంపీ సీట్ ఇచ్చినాడు ఆయన. ఆ గౌరవాన్ని ఆయన కాపాడుకోవాలా. అంత పెద్ద వ్యక్తిని, ఇంతవరకు మచ్చలేని వ్యక్తిని వాడు తెలుగుదేశం వాళ్ళు విమర్శిస్తారంటే అది వేరే. నువ్వు విమర్శిస్తావంటే నీకేదో దాంట్లో లబ్ధి పొందే నువ్వు విమర్శిస్తావనేది మేమంతా చెప్తాం.